హాయ్ అందరికి, welcome to my channel. మేము రీసెంట్ గా falaknumalo ఉన్న kalimata temple కి విజిట్ అయ్యాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం వెళ్దాము అని. ఇప్పుడు ఎలాగో ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో టెంపుల్ గురించి కొంచెం వైరల్ అవుతుంది కదా అన్ని దాంట్లో.
ఈ
సో మనం కూడా వెళ్దాము, మాకు కూడా కొంచెం దగ్గరనే అని వెళ్దామని స్టార్ట్ అయ్యాము. స్టార్టింగ్ నుంచి వీడియోస్ ని ఫాలో అయిన వాళ్ళకి తెలిసే ఉంటది మాకు మినీ గార్డెన్స్ లో నిమ్మకాయ కాస్తాయని. సో నిమ్మకాయలు ఎలాగో మక్కాయి ఇక వెళ్తున్నాం కదా, అమ్మవారికి కూడా వేద్దాము. ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు మాల అల్లి అమ్మవారికి వేద్దామని రెడీ అయిపోయాము. ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళకి falaknumaki వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అయితే చాలానే ఉన్నాయి. ట్రైన్, బస్సెస్, ఆటోస్. మేమైతే ఉప్పల్ ఎక్స్ రోడ్ దగ్గరికి వచ్చేసి అక్కడ నుంచి త్రీ హండ్రెడ్ బస్ ఎక్కి వెళ్ళాము. అంటే చంద్రాయనగుట్ట ఎక్స్ రోడ్ దగ్గర దిగేసి అక్కడ నుంచి వెళ్దాము లే అని అనుకున్నాము. చంద్రాయనగుట్ట ఎక్స్ రోడ్ నుంచి falaknuma temple ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది అంతే, అంత దూరం ఏం లేదు. బై వాక్ కూడా వెళ్ళొచ్చు, కానీ అంత డిస్టెన్స్ ఉండొచ్చేమో, మళ్ళీ నడవలేకపోవచ్చు, మనకి దర్శనం కాడ నిలబడాలి, టైం పడుతుంది. ఆ రోజు ఇంకా ఫ్రైడే రోజే వెళ్ళాము మేము. ఎందుకు లేట్ అవుతుందేమో అని ఆటో బుక్ చేసుకొని వెళ్ళాము. ఆటోనేమో టెంపుల్ దగ్గరనే ఆపేశారు. ఇక్కడ మొత్తం కొబ్బరికాయలు, పూలమాల, అన్ని దేవునికి సంబంధించిన పూలు, పండ్లు అన్ని దేవుని మనకు అన్ని అవైలబిలిటీలోనే ఉన్నాయి. అన్ని మనం కొనుక్కోవచ్చు. నిమ్మకాయ దీపం పెట్టే వాళ్ళు కూడా ఉమ్, అక్కడనే కొనుక్కోవచ్చు. అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అమ్ముతున్నారు. ఇంకా లోపల ఎంట్రీ అయిపోయే లోపల ఇక్కడ చెట్టు ఉంటది ఫస్ట్. ఇక్కడ వెళ్ళే లోపల కొంతమంది ఓడి బియ్యంకి పోస్తారు కదా అమ్మవారికి, ఓడి బియ్యం కూడా కలుపుతున్నారు. మీరు చూడండి ఇక్కడ కాళీమాతని ప్రతిష్ఠ చేయకముందు ఫస్ట్ ఎల్లమ్మ తల్లి, మైసమ్మ తల్లి వెలిసారంట. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ పెద్ద రాగి చెట్టు కింద అమ్మవారు వెలిసున్నారు. మనము ఎంట్రీలో వెళ్ళే లోపల మనకు రాగి చెట్టు కింద ఉంటారు. అక్కడ పసుపు కుంకుమలు కొంతమంది సాక పోసే వాళ్ళు అక్కడ పోసాక మనము ఎంట్రీ అయ్యాగానే అమ్మవారు మనకు కనిపిస్తారు. ఇక్కడ ఇటు సైడ్ కొబ్బరికాయలు కొట్టాక ఒక కొబ్బరికాయనేమో ఒక మంటలా వేసేస్తున్నారు. ఇంకో కొబ్బరికాయ ఏమో అమ్మవారికి సమర్పించి మనకి ఇస్తారు కదా. అది మంటలు ఎందుకు వేస్తున్నారు ఇంకొకటి అని అంటే, శ్మశానంలో ఉండే మాత కాబట్టి kalimata, అక్కడ బూడిద ఉంటది కదా శ్మశానంలో, మనము ఆ బొట్టు పెట్టుకుని అక్కడనే ఆ బొట్టు పెట్టుకోవాలి. అది కూడా వాళ్ళే పెడతారు బొట్టు, పూజారి వాళ్ళే. ఆ నల్ల బొట్టు అనేది మనము తెచ్చుకోవద్దంటే ఇంటికి, వాళ్ళు ఇయ్యరు కూడా. అక్కడ చేసేది ఏంటంటే కొబ్బరి బూడి అంతే, సింపుల్ గా వేయండి. కొబ్బరిది చిప్పు ఉంటది కదా, అది కాల్చిన తర్వాత అది కొంచెం ఇస్తారు. ఆ దేవునికి ఆ సమర్పించినట్టే కదా, మనం అక్కడనే పెట్టుకోవాలి బొట్టు. ఆ కొబ్బరి నూనెలో కలిపి పెడతారు అది నూనెలా. ఇంకా నేను చెప్పాను కదా, బొట్టు ఇంటికి కూడా ఇవ్వరు, ఓన్లీ కుంకుమనే తెచ్చుకోవాలి. అది కావాలంటే మనం బయట కొనుక్కోవాలి, బయట స్టోర్ లో అమ్ముతారు బ్లాక్ బొట్టు. అది ఇంటికి వచ్చిన తర్వాత కొబ్బరి నూనెలో కలిపి పెట్టుకోవాలంట. కానీ డైరెక్ట్ అమ్మవారి నుంచి అయితే తెచ్చుకోనికి ఇయ్యరు పంతులు వారు యాక్చువల్ గా. ఇక్కడ ఇంకా రాగి చెట్లకు అన్ని మనకు అన్ని ముడుపులు కట్టి ఉంటాయి. మనము మంచిది పూరంగా అయినా కోరికలు కోరుకోవాలి. అది మనము మంచిగా కావాలి, చదువు గాని, మ్యారేజ్ గాని, సంతానం గాని, ఏదైనా మనము ధర్మపూర్వకంగా కోరుకోవాలి. బూడిద గుమ్మడికాయ దీపాలు, నిమ్మకాయల దీపాలు, నార్మల్ గా ఆ ఒత్తేసి దీపం కూడా వెలిగించవచ్చు. ఇక్కడ అంతా ఒక సైడ్ కి మొత్తం రో కాలం మొత్తం దానికే కేటాయించారు. ఇక్కడ అందరు ఎవరైనా దీపం వెలిగించవచ్చు ఏ టైంలో అయినా కానీ. కావాలనుకుంటే అక్కడనే కట్టించవచ్చు. ఎర్ర బట్టలో ఆ కొన్ని ట్వంటీ వన్ రూపీస్ అట్లా పెట్టి నవ ధాన్యాలు పెట్టి ఒక గంట అని పెట్టి కట్టి మనం ఆ చెట్టుకు కట్టాలి. మనము ఫైవ్ వీక్స్ అయినా Fridays, five Tuesdays, five Sundays, five అమాసలు అట్లా తిరగాలంట టెంపుల్ కి. నేను ఫస్ట్ టైం పోయినా, నాకు అంత ఐడియా లేదు. అక్కడికి వెళ్ళినాక వాళ్ళు చెప్పారు పంతులు గారు. మా ఇంటి నుంచి అయితే టూ అవర్స్ దాకా పడుతుంది డ్యూరేషన్. అంత దగ్గర అయితే లేదు, దూరమే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కదా అమ్మవారి పాదాలు, అక్కడ పసుపు కుంకుమ కూడా వేయొచ్చు. దాని మీద మనీ కూడా పెట్టే వాళ్ళు పెడుతున్నారు. మనం కూడా అక్కడ బొట్టు పెట్టుకోవచ్చు. ఇంకా పక్కకు జరగాలి వేరే వాళ్ళకి దర్శించుకోవడానికి కోసము. ఇక్కడ చూడండి, నేను చూపిస్తాను. అమ్మవారి కింద అక్కడ జ్యోతి కనిపిస్తుంది కదా, అది నిత్యం జ్యోతి వెలుగుతూ ఉంటదంట. అది అఖండ జ్యోతిని కూడా దర్శించుకోండి అమ్మవారిది. ఇక్కడ త్రిశూలం కాడ నిమ్మకాయలు కూడా బాగా పెట్టారు కదా. యాక్చువల్ గా చెప్దాం ఒకటి మర్చిపోయాను నేను. నిమ్మకాయలు మాలని తీసుకుని వెళ్ళారు కదా వాళ్ళు, అమ్మవారు వేస్తారంట.
మార్నింగ్ టైంలోనే
ఆ ఎందుకంటే అభిషేకాలు జరిపించాక పూల దండలు, నిమ్మకాయ దండలు మార్నింగ్ టైంలోనే వేస్తారంట. సో ఇప్పుడైతే కాళ్ళ దగ్గర పెట్టేస్తున్నామని చెప్పారు వాళ్ళు. సరేలే అని గమ్మునున్నాము. ఇక్కడ అమ్మవారు అయితే వెలుసున్నారు కదా, అది ఆ రైల్వే స్టేషన్ ప్లాట్ఫారం దగ్గరనే అమ్మవారు వెలుసున్నది రాగి చెట్టు కింద. పక్క నుంచి ట్రైన్ పోతూనే ఉంటాయంట. మనకి ఏమైనా తప్పు చేసినా, మనం ఏమైనా తప్పు కోరికలు కోరుకున్నా కూడా ఇక్కడనే అమ్మవారు ఏదో ఒకటి మహిమ చూపిస్తదంట.
వాళ్ళకు.
మాత్రం శిక్షను వేస్తారంట. మనం ఏదైనా మంచి పాత్ కోరుకోవాలి, మంచిదే చూసుకోవాలని అని ఒక నిదర్శనం అమ్మవారు కాళికామాత అంటే. పంతులు గారు చెప్పింది ఏంటంటే సండే సండే అమ్మవారికి అభిషేకాలు నిర్వహిస్తారంట. ఇంకా ఏ మొక్కున్నా కూడా మనము ఆ రోజు తీర్చుకోవాలంట. ప్లస్ ఇంకోటి అమ్మవారికి అన్నం కూడా తినిపించేది ఉంటదంట. ఆ వేడుకను చూడాలంట కంపల్సరీ. ఎక్కడికైనా టైం కుదిరితే వీలుంటే కంపల్సరీ వెళ్ళండి. సండే రోజు అయితే మార్నింగ్ ఫైవ్ వరకు. ఇక్కడ అమ్మవారి ఎదురుగానే శ్మశానం కూడా కనిపిస్తుంది. శ్మశానంలో ఉండే కదా కాళికామాత. జై కాళికామాత, జై జై కాళికామాత.